హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి అయితే లేటెస్ట్గా అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్ ఏంటి అనేది అయితే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ఇంకా మీకు కనుక రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం ఈ వీడియో కింద కామెంట్ అయితే చేయండి, మీ జిల్లా పేరు అలాగే మీకు ఎంత భూమి ఉందనేది. ఇప్పటివరకు అయితే ఎకరంలోపు ఉన్న రైతులకైతే చాలామంది రైతులకైతే డబ్బులు అయితే పడ్డాయి. సో ఈ రోజు కొంతమందికి పడ్డాయి, అలాగే మనకి రేపు కూడా ఇంకొంతమంది కొన్ని జిల్లాల రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే పడతాయి. అలాగే ఈ ఎవరికి రైతు బంధు పడ్డాయి, అలాగే ఎన్ని ఎకరాల్లో వాళ్ళకి పడ్డాయి అనేది కూడా ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే తెలంగాణ ప్రజలకైతే రైతు బంధు డబ్బులకి సంబంధించి ఎకరంలోపు ఉన్న రైతులకైతే పడ్డది. ఈరోజు కూడా చాలామంది అయితే మనకు కామెంట్ చేశారు, ఎకరంలోపు రైతు బంధు అయితే పడ్డట్లు, కొన్ని జిల్లాల వాళ్ళకి మాత్రమే పడ్డం అయితే జరిగింది. అలాగే రేపైతే మనకి రేపటితో నాకు తెలిసి ఎకరంలోపు ఉన్న రైతులకైతే ప్రతి ఒక్కరికి డబ్బులు అయితే జమ అవుతాయి. ఇంకా మనకి ఎల్లుండి నుంచి అయితే 2 నుంచి 3 ఎకరాల వాళ్ళు ఉంటారు కదా, సో వీళ్ళకైతే మనకి రైతు బంధు డబ్బులు అయితే ఇంకొక 2-3 రోజుల్లో అయితే ఖచ్చితంగా వేస్తారు. ఎందుకంటే మనకు ప్రభుత్వం చెప్పినట్లుగా సంక్రాంతి లోపు ప్రతి ఒక్క రైతుకి వాళ్ళ ఖాతాలలో రైతు బంధు డబ్బులు వేస్తామని చెప్పారు కదా. సో మనకి సంక్రాంతి అయితే ఇంకొక 10 రోజులు ఉంది కదా, ఈ 10 రోజులలో మనకైతే రైతు బంధు డబ్బులు అయితే ప్రతి ఒక్కరి ఖాతాలలో అయితే జమ అవుతాయి. ప్రస్తుతం ప్రభుత్వం అయితే ఎకరం లోపు ఉన్న రైతులకు వేస్తుంది. సో ఈ ఎకరం లోపు ఉన్న రైతులు పూర్తి స్థాయిలో అయిపోయిన తర్వాత 2-3 ఎకరాలు ఉంటారు కదా, సో వీళ్ళకైతే 10,000 రూపాయలు చొప్పున ఎకరానికి 10,000 రూపాయలు అయితే వేస్తారు. సో మనకి ఒక సీజన్కి 5,000 రూపాయలు, ఒక సంవత్సరానికి 10,000 కదా. సో మనకు పాత పద్ధతిలోనే ఇప్పుడైతే రైతు బంధు డబ్బులు అయితే పడుతున్నాయి. సో మీకు గనక ఇంకా రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం కింద అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈరోజు చాలామందికి అయితే మెసేజ్లు అయితే వచ్చాయి రైతు బంధు డబ్బులు పడ్డట్లు. ఒకవేళ మీకు గనక ఇంకా రాకపోతే మాత్రం ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి రేపు ఎల్లుండిలో ప్రతి ఒక్కరికి వాళ్ళ ఖాతాలలో అయితే రైతు బంధు డబ్బులు అయితే పడతాయి. ఇప్పటికీ చాలామంది అయితే మనకి చెప్పడం ఏమని చెప్పారంటే, మాకు రైతు బంధు డబ్బులు పడ్డాయి కానీ మెసేజ్లు రాలేదు, మేము బ్యాంకుకి వెళ్ళి చెక్ చేసుకున్నామని అయితే చెప్పారు. మీరు కూడా ఒకసారి మీ బ్యాంక్ ఖాతాని అయితే చెక్ చేయించుకోండి. ఎందుకంటే ఒకవేళ మీ బ్యాంక్ ఖాతాలో పడి మెసేజ్లు రాకుండా కూడా ఉండొచ్చు. అలాగే మీ బ్యాంక్ ఖాతా ఒకవేళ యాక్టివ్లో లేకపోతే మాత్రం కూడా ఇలాంటి ప్రాబ్లం అయితే వస్తుంది. కాబట్టి బ్యాంకు ఖాతా ఎలాంటి ప్రాబ్లం లేకుండా అయితే ముందుగా అయితే చెక్ చేయించుకోండి. సో ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.